హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్ నుంచి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చేసి మళ్ళీ పొద్దున్న కుట్టుకొని కావాలి కదా అనేసి కటింగ్ చేస్తున్నాను. నేనైతే షాప్ దగ్గర కటింగ్ చేసేది కొన్ని కటింగ్ చేసుకుంటాను, కానీ ఇంటి దగ్గర అయితే దండి కట్ చేసుకొని వెళ్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జాకెట్ చూపిస్తున్నాను కదా జాకెట్, నేనైతే ఇలాగే వేసుకుంటాను. నా దగ్గర నేర్చుకునే వాళ్ళకు కూడా నేను ఇలాగే చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఎక్కడ మార్కు పెడుతున్నాను, ఎక్కడ ఎలా కట్ చేసుకుంటున్నాను అనేసి మీకు మొత్తం వీడియోలో చూపిస్తున్నాను కదా. చూడండి, నీట్గా నిదానంగానే చూపిస్తున్నాను. చూడండి, నేనైతే ఇలా మార్క్ వేసుకొని, మార్క్ అయితే మామూలుగా వేసుకోను, కానీ మీకు చూపించాలనేసి నేను ఇలా మార్క్ వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా రౌండ్ తిప్పేసుకున్నాను కదా, మనకు సంక దగ్గర ఇలాగా నెక్కు దగ్గర గురించి ఇలా డాగ్స్ పెట్టేసుకొని ఇదిగోండి ఇలా రౌండ్ తిప్పేసుకున్నాను. ఇలా రౌండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు అయితే ఇలా కట్ చేసుకుంటాను. ఇవైతే ఐదు బ్లౌజులు ఉన్నాయి, ఐదు లైనింగ్లు తీసుకుంటున్నాను నేను, లైన్ క్లాత్ తీయకోకుండా. చూడండి, మెరుగుని ఇలా కట్ చేసుకోనీకైతే ఈజీగా ఉంటుంది, మెరుగుని ట్రై చేయండి. షాప్ నుంచి వస్తానే నేను మళ్ళీ వంట చేసేసి నేనైతే ఇవి అయితే కట్ చేసుకుంటున్నాను ఇలాగా, నాకు మళ్ళీ పొద్దున్నకి కావాలి కదా అనేసి. ఇందులోంచి ఒక పీసు తీసేసుకొని మళ్ళీ నేను ఇక్కడ ఇదిగోండి ఇలాగైతే కింద క్రాస్ పట్టీకి దగ్గర ఉంది కదా, ఇలా మర్చేసుకుంటాను. ఇలాగైతే మనం క్రాస్ ఎక్కువ లేకుండా ఎక్కడ అయితే సెట్ అవుతుంది అనేసి ఇలా పెట్టేసుకున్నాను. చూడండి, నేనైతే ఇలా వేసుకున్నాను కదా. చూడండి, నేనైతే ఇక్కడ ఇక్కడ ఇంతే పెట్టుకుంటాను. మనకైతే మళ్ళీ మళ్ళీ కట్ చేసుకొని లేకుండా జాకెట్ కొలత లేకుండా ఇదిగోండి మొత్తం జాకెట్, ఇంకా మనకు టేప్ కొలత ఎక్కడ ఉండదు. చూడండి, షేప్ అయితే ఇది ఇలా రావాలి కింద. ఇలాగైతే నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఇలాగే వేస్తాను. నేను కూడా ఇలాగే చూపించాను, వాళ్ళు కూడా ఇలాగే వేస్తారు. చూడండి, షేప్ అయితే ఇలాగ చేసాం కదా, జాకెట్ అయితే నీట్గా సెట్ అవుతుంది మనకు, కరెక్ట్గా కూర్చుంటుంది. ఇక్కడ మనకేం మార్క్ లేకోకుండా చూడండి కరెక్ట్గా ఉంటుంది. ఎంత బాగా నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది. నేనైతే ఇలాగే కట్ చేసుకుంటాను కదా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చూడండి, చూపిస్తాను చూడండి, నేను బ్లౌజులు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు బ్లౌజులు ఉన్నాయి ఇవి. ఇప్పుడైతే హ్యాండ్కు ఇవి లెవెల్గా లేవు కదా, లెవెల్గా లేవు అనేసి నేను లెవెల్ చేసుకుంటున్నాను ఇవి. చూడండి, ఇలా లెవెల్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా హెచ్చు తగ్గులు లేకోకుండా ఇవి అయితే హాఫే, వాళ్ళు వీళ్ళైతే హాఫే ఇచ్చారు, వాళ్ళది కూడా హాఫే. వీళ్ళు వచ్చేసి ఇరవై నాలుగు బ్లౌజులు ఇచ్చారు ఒకరే, ఇరవై నాలుగు బ్లౌజులు. చూడండి ఇక్కడ చూడండి, ఇలా వచ్చేసి మార్క్ వేసుకున్నాను కదా. ఇక్కడ నేను ప్రతి ఒక్క చోట ఇలా నీట్గా మార్క్ వేసుకున్నాను. చూడండి, చేయి ఇలా తిరగాలి. ఇదిగోండి, నేను ఇప్పుడైతే ఇది కట్ చేసుకుంటున్నాను. చూడండి, నీట్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇవి కట్ చేశాను కదా, ఏ దానికి అవి తీసి చూపిస్తాను. నాలుగు ఉన్నాయా ఐదు ఉన్నాయా అనేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పీసులు అనేది నేను క్రాస్ పట్టికి ఇక్కడ తీసుకున్నాను, షేప్ బెల్ట్ అంటాం కదా దానికి. ఇదిగోండి ఎన్ని తీసుకుంటున్నాను అనేసి ఇక చూడండి, ఐదు బ్లౌజులు.